Hello yes, welcome to Sarkar. నేను సహస్ర. సైమా అవార్డుల కార్యక్రమంలో నిర్మాత అల్లు అరవింద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ఏడాది జాతీయ అవార్డులో తెలుగు సినిమాలు 7 అవార్డులు గెలుచుకున్నప్పటికీ పరిశ్రమ నుంచి సరైన స్పందన రాలేదని అంటున్నారు. సైమా బృందం జాతీయ అవార్డు విజేతను సత్కరించడం అభినందనీయమని పేర్కొంది. జాతీయ అవార్డులను ఒక పండుగలా జరుపుకోవాలని, కానీ మన పరిశ్రమలో అలా జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ ఎవరి కుంపటి వారిదే, అందుకే మంచి పనులు ముందుకు రావడం లేదు అని స్పష్టం చేశారు. అల్లు అరవింద్ వ్యాఖ్యలు ప్రస్తుతం టాలీవుడ్ లో చర్చనీయాంశంగా మారాయి. తెలుగు సినీ పరిశ్రమలో ఇప్పటికే ఇటీవల ఎన్నో వివాదాలు రేగుతూ ఉన్నాయి. సెలబ్రిటీలు కొందరు నోరు జారి మాట్లాడుతుంటే మరికొందరేమో ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాలతో బయట పెడుతూ సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం ఇండస్ట్రీలో కార్మికుల సమ్మె కొనసాగుతుండగా కొద్ది రోజుల క్రితం ఎగ్జిబిటర్లు థియేటర్ల బంద్కు పిలుపునివ్వడం ఎంత కలకలం రేపిందో తెలిసిందే. మరి సరిగ్గా హరిహర వీరమల్లు రిలీజ్ సమయంలో ఈ బంద్కు పిలుపునివ్వడంతో ఇండస్ట్రీలోని ఆ నలుగురు కక్ష కట్టి ఇలా చేయిస్తున్నారని విమర్శలు వచ్చాయి. దీంతో అగ్ర నిర్మాతలు ఎవరికి వారు ప్రెస్ మీట్లు పెట్టి థియేటర్ల బంద్ తమకేమని సంబంధం లేదని వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. అయితే ఇండస్ట్రీ పెద్దల్లో ఒకరిగా చలామణి అయ్యే గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ తన మనసులో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తూ ఉంటారు. ఆ సమయంలో కూడా ఆ నలుగురిలో నేను లేనంటూ నిర్మోహమాటంగా చెప్పేశారు. ఇటీవల మహావతార్ నరసింహ డిస్ట్రిబ్యూషన్ ద్వారా భారీ లాభాలు చవిచూసిన ఆయన తాజాగా ఇండస్ట్రీ గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. గురువారం సైమా బృందం నిర్వహించిన కార్యక్రమంలో అల్లు అరవింద్ మాట్లాడుతూ తెలుగు సినీ పరిశ్రమలో ఎవరూ కలిసి లేరని, ఇక్కడ ఎవరి కుంపటి వారిదేదని షాకింగ్ కామెంట్ చేశారు. ఈ ఏడాది జాతీయ అవార్డులో తెలుగు సినిమాలకు 7 అవార్డులు వచ్చాయి. దీనిపై సైమా స్పందించి జాతీయ అవార్డు గ్రహీతల్ని సత్కరించింది. అయితే తెలుగు సినిమాలకి అన్ని అవార్డులు వచ్చిన ఇండస్ట్రీ మాత్రం స్పందించలేదు. అసలు ఈ కార్యక్రమాన్ని ఓ పండుగలా నిర్వహించుకోవాలి, కానీ అలా జరగడం బాగోలేదు. ఎందుకంటే ఇండస్ట్రీలో ఎవరి కుంపటి వారిదే, అందుకే ఎలాంటి మంచి పనులు చేయలేకపోతున్నామంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అల్లు అరవింద్ వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. ఇక ప్రముఖ హాస్య నటుడు దివంగత అల్లు రామలింగయ్య కుమారుడిగా సినీ ఇండస్ట్రీకి వచ్చిన అల్లు అరవింద్ తొలుత కొన్ని సినిమాలు నటించి మెప్పించారు. ఆ తర్వాత అల్లు రామలింగయ్య స్థాపించిన గీతా ఆర్ట్స్ బ్యానర్ బాగోగులు చూసుకుంటూ పూర్తి స్థాయి నిర్మాతగా మారిపోయారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో అగ్ర నిర్మాత సంస్థగా దాన్ని తీర్చిదిద్ది ఎన్నో మంచి చిత్రాలను నిర్మించారు. ఇండస్ట్రీ గురించి ఏ వేదిక మీదైనా సరే నిర్మోహమాటంగా మాట్లాడేస్తుంటారు ఆయన.